ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎన్డీఏ అభ్యర్థి కందుల నారాయణరెడ్డి ఆధ్వర్యంలో భారీ ద్విచక్ర వాహన ర్యాలీ జరిగింది. కందుల నారాయణరెడ్డి మాట్లాడారు.
అందరూ కూడా మళ్ళీ బైకులు పోయి బిగిన్ కావాలి, బైక్ ర్యాలీ బిగిన్ కావాలి.
స్థాపిస్తా. ఏ రకంగా వాళ్ళు మాట్లాడుతున్నారో, మాట్లాడిన దానికి ఏ రకంగా ఇది చేస్తా ఉన్నారో, ఇది నాకు చివరి ఎన్నికలు, చావో బ్రతుకో తేల్చుకునేటువంటి ఎన్నికలు. మీలో చాలా మంది కొందరు అనుకుంటా ఉన్నారని నాకు ఇటీవల నా నోటీస్కి వచ్చింది. మళ్ళా రేపు వాళ్ళు వచ్చి కాళ్ళు పట్టుకుంటారు, పిలుచుకుంటారు, మళ్ళా వాళ్ళు వచ్చి ఇంకోడు వచ్చి పిలుస్తాడు, మళ్ళా పిలుచుకుంటాడు. చచ్చినా వాడి దగ్గరికి రాని అది గుర్తుపెట్టుకోండి. రేపు ఎలక్షన్ రోజు నాటికి ఎవడైతే ఉన్నాడో వాడే తెలుగుదేశం మన మిత్రపక్షాల నాయకులు, కార్యకర్తలు. తర్వాత బ్రహ్మ దేవుడు వచ్చినా, వాళ్ళ అయ్యి వచ్చినా గేటు క్లోజ్ చేస్తా, రాలేదు. తర్వాత నా కష్టాల్లో ఉన్నప్పుడు నాకు సాయం చేయని వాడు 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 ఎంతలా మొగోడైనా వాడు ఏ రకంగా ఇది చేస్తాడో నేను కూడా చూసుకుంటా. మా కందుల పవర్ ఏందో మీకు చూపించలేదు చాలా సంవత్సరాలు అయింది. ఆ పవర్ ఇంకా ఈసారి చూపిస్తాం, ఆ పవర్ చూపిస్తాం. ఆ పవర్ చూపిక మమ్మల్ని ఒక చవట చేతగాని చవట దద్దమ్మలు అనుకున్నారు చాలా మంది. మేమేందంటే ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా రాజకీయం చేయాలనుకున్నాం. ప్రతి వాడు మాకు వార్నింగ్లు ఇచ్చేవాడయ్యాడు.
అసెంబ్లీకి పంపిస్తే ఈ ప్రాంతాల్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేపట్టగలిగిన వ్యక్తి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదే మన మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మొన్న మార్కాపురం వచ్చినప్పుడు కూడా అనుకుంటే సాధిస్తాడు నారాయణ రెడ్డి అని. ఎందుకంటే వారు పదే పదే మార్కాపురం జిల్లా కావాలని అడగటం మన చంద్రబాబు నాయుడు గారిని నేను కూడా చూశాను. నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా చేపట్టు చేప బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన మార్కాపురం జిల్లా కేంద్రం కూడా మారుస్తారనేది గట్టిగా నేను కూడా నమ్ముతూ ఉన్నాను. మాగుంట కుటుంబం తరఫున వెలుగొండ ప్రాజెక్టు కూడా ఈ ప్రాంతాలకు అవసరం. సాగునీరు, తాగునీరు ఇవన్నీ కూడా ఇవ్వాలని అనుకున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఏం చేయలేకపోయింది.